హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే చాలా హెల్దీ అయినటువంటి బోండాలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే చూపిస్తానండి. మైసూర్ బోండాలు చాలా చాలా రుచిగా ఉంటాయండి. రుచితో పాటు మనకు హెల్త్ కూడా చాలా మంచిదండి. గోధుమ పిండితో అయితే వీటిని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎప్పుడు మైదా పిండి అలా చేసుకుంటా ఉంటారు కదండి, అలా కాకుండా ఇలా కొత్తగా గోధుమ పిండితో అయితే ట్రై చేయండి. జస్ట్ పది నిమిషాల్లో అయితే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ అవుతాయండి. చాలా గుల్లగా కూడా ఉంటాయండి, సాఫ్ట్గా చాలా చాలా రుచిగా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్ అయితే గోధుమ పిండిని అయితే తీసి పక్కనుంచుకోవాలి. అలాగే ఈక్వల్ క్వాంటిటీతో ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకుంటామో అదే కప్పుతో అయితే పెరుగునైతే తీసుకోవాలండి. పుల్లటి పెరుగైనా పర్లేదు కొద్దిగా. ఇప్పుడు మనం రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండిని అయితే వేసుకోవాలి. ఇలా బియ్యం పిండి వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ దాకా అయితే వంట సోడానైతే వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలానే పెరుగునైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా ఉండలేమీ లేనట్లుగా అయితే మనం వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీతో అయితే ఈ విధంగా కొద్ది కొద్దిగా పెరుగు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళని లేదా పెరుగునైతే యూజ్ చేసుకోవచ్చు. మీ దగ్గర పెరుగున్నట్లయితే పెరుగు వేసుకోండి, లేదా ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వాటర్ని అయితే యాడ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకటే డైరెక్షన్లో అయితే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఒక రెండు మూడు నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని డీ బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ముందుగా కలిపెట్టుకున్న పిండిని అయితే ఒకసారి అంతా ఒకసారి కలిపేసి మనం చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా అయితే ఈ విధంగా వాటర్లో చెయ్యిని అద్దుకుంటూ రౌండ్ రౌండ్ బాల్స్ లాగా అయితే చేసేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక చిల్లుల గెర్రె సాయంతో వీటిని కలుపుతా అయితే వేయించుకోవాలండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. అలాగే అలా కలుపుకున్నట్లయితే ఈవెన్గా అయితే అన్నీ కుక్ అయిపోతాయండి. చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి. వన్ సైడ్ వైట్గా అలానే ఇంకొక సైడ్ అయితే రెడ్గా కన్నట్లుగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపినట్లయితే చిల్లుల గరిటెతో రెండు వైపులా చక్కగా ఫ్రై అయ్యి మంచి కలర్ అయితే వచ్చేస్తూ ఉంది. చూడండి, ఈ విధంగా కలిపినట్లయితే ఈక్వల్గా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఈ విధంగా బోండాలను అయితే వేయించుకోవాలి. చూడండి, మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే చాలా ఈజీగా అయితే వచ్చేసింది. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత అన్నీ తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే గోధుమ పిండితో అయితే చాలా ఈజీగా జస్ట్ ఐదారు నిమిషాల్లో మనమైతే చాలా ఈజీగా అయితే ఈ బోండాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ఏ పిండిలు ఏ టిఫిన్ పిండిలు లేనప్పుడు ఇలా ట్రై చేయండి. లోపల కూడా చాలా గుల్లగా వస్తుందండి. ఎందుకంటే మనం ఈక్వల్గా కప్పు పిండికి కప్పు పెరుగునైతే తీసుకున్నాం కదండి, అందుకని చాలా.